నడుస్తూ ఉంటారు గమత్ ఇంకొకటి మరి నిన్న ఏమిఎన్ ఆర్కే గారి కొత్త పలుకులో చాలా అద్భుతమైన విషయాలు చెప్పడం జరిగింది అలాంటి కొంతమందికి ముందు ముందే తెలుసు జగన్మోహన్ రెడ్డి గారు తల్లి చెల్లి వదిలేసిన సారీ తల్లి చెల్లిని వదిలేసిన జగన్మోహన్ రెడ్డి గారు ఆ తల్లి ఏం చేస్తున్నారే ఆ ఏం చేస్తున్నారే అని చెప్పి దారుణంగా నిర్లక్ష్యం చేసి వాళ్ళని ఆస్తిలో చెల్లిగ కూడా ఇవ్వకుండా వాళ్ళు దేవ సినిమాలో మోహన్ బాబు గారు మోహన్ బాబు గారు గోపాలరావు చెప్తారు రావు గోపాలరావు ముందు మోహన్ బాబు గారు అంటాడు బామ్మ అంటే ఇక్కడ అమ్మ ఆ సినిమాలో బామ్మ నగ నట్రలో నగ నాకు నట్ర బామ్మకు ఆస్తి పాస్తులో ఆస్తి నాకు పాస్తి బామ్మకు ఇలాగా పొలం పుట్రాలో పొలం నాకు పుట్ర బామ్మకు ఆ మోడల్లో మరి ఈడీ జప్తులో ఉన్నవన్నీ చెల్లికి ఓపెన్ గా ఉన్న ఈ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇవన్నీ నాకు ఏది ఈ మోడల్లో ఏదో చెప్పినట్టుగా ఉంది మరి ఆ తల్లి చెప్పినా కూడా వినలేదు అడిగారు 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 అంటే ఎవరైనా అడుగుతారు మహిళలకు ఆస్తిలో హక్కు ఉంది డగ్గీ ఎన్టీ రామారావు గారు దయవల్మ మరి ఆ హక్కుని ఆ గురించి అడిగినప్పుడు ఎందుకంటే తండ్రి గారు సంపాదించిన ఆస్తి మరి తండ్రి సంపాదించలేదు నేనే సంపాదించానంటే మరి అతను ఎప్పుడు నుంచి ఇప్పుడు ఎప్పుడులోగా సంపాదించాడు ఎంతో ధనవంతుడు అని చెప్పాడు కదా రాజకీయాల్లోకి వచ్చాక సంపాదించాడా ఇక తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు సంపాదిస్తే మరి అది జాయింట్ ఆస్తి అవుతుంది కదా సరే న్యాయంగా సంపాదించాడా అన్యాయంగా సంపాదించాడా అన్నది కాసేపు సీబీఐ కేసు తెలియదాకా ఇంకో పదేళ్ళు పట్టవచ్చు పదేళ్ళు అయింది అప్పుడు తేలుతుంది బట్ అప్పుడు దాకా ఉన్న మరి సగం కాకపోయినా సగం కూడా సగమైనా మరి చెల్లికి ఇవ్వాలి కదా చెల్లి అడగటం తప్పు లేదు అడిగినట్టుంది మరి అడిగితే మరి మెడ పట్టుకుని తల గోడ తీసి గుద్దినట్టుగా పాపం చెల్లిలే చెప్పింది ఇలాగా ఆ క్యారెక్టర్ అనలైజేషను నారాంటి వాళ్ళు ఎన్నో ఎంతగా చెప్పిన చంద్రబాబు నాయుడు గారు సరుకు అని వేరు పెట్టిన ప్రజాభిప్రాయం మేరకు స్వయంగా పుట్టిన చెల్లి తడుముకోకుండా అంత స్పష్టంగా మరి చెప్తూ ఉంటే నిజాలన్నీ ఒకదాని తర్వాత ఒకటి మరి ఇక్కడ వీళ్ళకి పుట్టి ఆ వైకాపా గ్యాంగ్ ఆ సోషల్ మీడియా ఏంటంటే సోషల్ మీడియా గ్యాంగ్ ఈ వైసీపీలు ఎలా ఉంటారంటే ఆ రాజమౌళి గారి సినిమాలో గ్యాంగ్ ఉంటారు కదా కాలకేయులు ఆ కాలకేయుల కన్నా గట్టి రాసి కలిసి చెత్తన సంస్థ వీళ్ళు తల్లి చెల్లి తన మన పేదమే లేదు అక్కడికి రాజశేఖర రెడ్డి గారు భార్య గారిని కూడా అవమానించబడే రీతిలో ఆ ఎమ్మెల్యేలు కూడా దళితులు ఎమ్మెల్యేలు కూడా షర్మలు కూతురు కాదు కూతురు కాదంటా రాజశేఖర్ రెడ్డి గారు కూతురు కాదు అసలు క్లారిఫికేషన్ మరి ఎవరు కూతురు అలా మాట్లాడొచ్చా తప్పు కదా మనుషులు రా రా మీరు అని జగన్మోహన్ రెడ్డి అడగాలి కదా నోటీసులు ఎవరు సార్ కదా రివార్డు చేస్తున్నారు అలా రాసిన ఒక్కొక్క రాసికేళ్ళకి ఒక్కొక్క కాలకేయుడికి ఇదికి మనం రాసి కలిసి మరి నోటుకు వచ్చినట్టు మాట్లాడుతున్నారు మరి మాట్లాడితే షర్మి భయపడుతుందా జగన్మోహన్ రెడ్డి నిజంగా సింహం కాదు నాకు తెలియదు సింహం అయితే ధైర్యంగా జనాల్లో వచ్చేవాడు పల్లాల మధ్యన తిరిగేవాడిని సింహం అని చెప్పి ఏదన్నా అతను అతనికి అతను అనుకుంటే అది అతని విజ్ఞానమా లేదంటే మరొకటో అనుకోవచ్చు కానీ ఈ అమ్మాయి మటుకు డెఫినెట్గా శివంగే అందులో డౌట్ లేదు ఒక పక్క బాబాయిని హేపేశారు అని మరి ప్రపంచమంతా గోడ కూస్తున్న వేళ మరి ఎంతో ధైర్యంతో మరి షర్మిల అన్ని నిజాలు టకటకటక్ టకటకట చెప్పేస్తానంటే మరి భయపడి ఇప్పుడు అమ్మఒడి కోసం ఎన్నాళ్ళు అందరికీ అమ్మఒడి ఇచ్చి మరి ఈ తల్లిని దూరం చేసుకున్నా మరి ఇప్పుడు ఒడిలో అమ్మ దీవెన కోసం దీనంగా ఈ మగసింహం తల్లి శివంగి కోసం మరి నేడు ప్రాధాయపడతాం ఒక విచిత్రమైన గమ్మత్తైన పరిణామం ఆవిడ మీద చాలా ప్రెషర్ ఉంది నువ్వు నాతో ఉంటావా లేక నాన్నతో ఉంటావు సారీ నాన్నతో ఉంటావు చెల్లితో ఉంటావు నాన్నతో అంటే వేరే ముందు వస్తుంది అండ్ సారీ నాతో ఉంటావు చెల్లితో ఉంటావు చెల్లితో నువ్వు నాతోనే ఉండాలి అని ఆజ్ఞాపించినట్టుగా తెలిసింది ప్రాధపడినట్టుగా కాదు మరి జనాలు ఏమి ఇరు రాదోళ్ళ కాలమ్మా మళ్ళీ నువ్వు నీ అమ్మ కలిసిపోయి అంటే సార్ మెలువేరం నువ్వు మీ అమ్మగారు కలిసిపోయి ఇప్పుడు మళ్ళీ మీరు ఎక్కడ క్రైస్తవులు పట్టుకు చీలిపోతాయని చెప్పి మళ్ళీ బైబిల్ ఎట్టుకుని వచ్చినా మీరు కొట్టెట్టుకుని పనిచేసుకు తిరిగినా నమ్మి ప్రజలు లేరు మీరు మీ తల్లిగారిని మీ చెల్లిగారిని అవమానించినప్పుడే యావత్ మహిళా లోకం మిమ్మల్ని వదిలేసింది సో చేత ఇంకా మళ్ళీ మీరు ఎన్ని ట్రిప్పులు ఎన్ని గజకర్న్న గోకర్ణ టక్కు టమార విద్య ప్రదర్శించినా ఒకవేళ మనసు చంపుకొని విజయమ్మ గారు మీతో వచ్చిన అది మీరు భయపడితే వచ్చినట్టుగానే ప్రజలు భావిస్తారు తప్ప అది ఈ వికారపు చేష్టలు చూసి భయపడి రావటం తప్ప మీద ఆవిడ పట్ల మమ్మకారం ఏమాత్రం లేదన్న సంగతి ప్రజలు అర్థం చేసుకున్నారు